ఇదిగో చూడండి, కమిషనర్ గారు ఆఫీస్ కి లెటర్ ఎట్టి కొత్త జీపు, కొత్త ఏసీ, కొత్త బేడీలు ఏర్పాటు చేసుకోవాలండి. ఆయ్. ఏటండి ఇది, గిఫ్టా?
మొన్న మీరు ఒక అబ్బాయి గురించి అడిగారు కదా మేడం, వాడి చరిత్ర మేడం.
నిజమా? పోలీస్ వాళ్ళు మఫ్టీలోను మహేష్ బాబు అండి. ఆయ్.
చదవండి మేడం, వాడి జాతకం అంతా ఈ ఫైల్లోనే ఉంది, చూడండి.
నీకు కృష్ణుడు లాంటి దొంగ మొగుడుతాడమ్మా ఆయ్. నీకు కృష్ణుడు లాంటి దొంగ మొగుడుతాడమ్మా ఆయ్. నీకు కృష్ణుడు లాంటి దొంగ మొగుడుతాడమ్మా ఆయ్.
నాన్నగారండి, నేను ఆ దొంగనే పెళ్లి చేసుకుంటానండి. ఆయ్.
చాలా చీప్ గా ఉంది బాబా. ఆఖరికి ఎయిర్పోర్ట్ లోను బస్ స్టాండ్ లో కూడా వెయిటింగ్ రూమ్ ఉంటాయి. కోర్టులో లేచుడు ఇలా గోడ మీద కూర్చున్నావు.
ఏ రంగా,
ఏంటి సిగరెట్ వచ్చావు?
నువ్వు మార్కెట్ లో ఒక ఫిగర్ ని చూసి ఎంక్వైరీ చేయమని చెప్పావట కదా, దాని చరిత్ర తెచ్చాను చూడు.
పోలీస్ డిపార్ట్మెంట్ అయ్యో బాబోయ్, ఇది కూడా మనలాగే ఆడదొంగ అనుకుంటారా?
ఏమైందిరా?
నేను ఈ అమ్మాయిని ప్రేమించను రా. మనం దొంగ, అది పోలీసు, నేను ప్రేమించను.
అయితే
ఒరేయ్, ఒక దొంగ ఒక పోలీసుని ఎక్కడైనా ప్రేమిస్తాడరా? చిపాడు, నేను ప్రేమించను.
అంత చిన్న విషయానికి ఇంత ఓవర్ యాక్టింగ్?
మరి ఏం చేద్దాం అంటావే?
రండి చెప్తా.
What's up, yeah? Come on, yeah. Waiting, yeah. Oh,
Well, you are reading which college?
Shankar Dada MBBS.
303, 420, 602, 402.
Hey man, what's funny here?
Dude, lining.
కొంచెం జరగండి, కొంచెం జరగండి,
జరగవే పండుతాను.
Flower, lover.
Oh, fat lady?
No, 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 no. Flower lady, flower lady.
Ranga గారు సేవింగ్స్ వేసుకుని అందంగా కాలేజీ స్టూడెంట్ గెటప్ లో వచ్చేసారండి.
హాయ్.
అయ్య బాబోయ్, రంగా గారండి.
వద్దు మేడం.
రంగా గారండి బాగున్నారండి. నేను వెళ్ళి కలిసి వచ్చేస్తానండి. హాయ్.
మేడం, మేడం, ఆగండి మేడం.
ఏంటి మేడం, ఒక అబ్బాయి గడ్డం గీసుకొని చెట్టు కింద కూర్చొని బీటేస్తుంటే వెళ్ళిపోవడమేనా?
మరి
ఆడపిల్ల అన్నాక కట్టు బొట్టుతో పాటు కొంచెం బెట్టు కూడా ఉండాలి మేడం.
ఏం ఉండాలండి?
బెట్టు కర్నా హై.
బెట్ అంటే ఏంటండి?
ఈ చీర మీకు చాలా బాగుంది మేడం. ఆ రంగా ట్రూపు బట్లర్ గెటప్ లో వచ్చారు మేడం. వద్దు, మీరు తిరగొద్దు.
బట్లర్ గెటప్ కాదండి, సాఫ్ట్వేర్ గెటప్ లో వచ్చారండి.
కాదు.
నేను వెళ్ళి కలిసి వచ్చేస్తానండి.
బెట్టు మేడం, బెట్టు.
వావ్
మేడం, మీ బాయ్ ఫ్రెండ్ అండి?
నో, నా బాయ్ ఫ్రెండ్ అండి.
Oh, I'm sorry.
Wow, ఈ రోజు this rose give that Roja.
Yes.
No no no, this rose email.
నీ మామ.
Thank you.
Shut up, shut up, shut up.
Rose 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 రోజా పువ్వు.
మామ, మహిళా పోలీసులు రా.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజ
ఓకే
వచ్చేస్తుంది.
నా పేరు మంగమ్మ అండి, ఎస్ఐ అండి. అందరూ నన్ను స్వీట్ గా మంగా అని పిలుస్తారండి. ఆయ్.
నా పేరు ఎస్వి రంగారావు అండి. అందరూ ముద్దుగా నన్ను రంగా అని పిలుస్తారండి. హాయ్.
మీరేం చేస్తారండి?
దొంగ శంకర్ దాదా ఎంబీబీఎస్ అండి, అదే కాలేజ్ అండి.
మీరు దొంగని నాకు తెలుసండి. హాయ్. నో ప్రాబ్లం అండి, మీరు దొంగ అయినా నాకు పర్లేదండి. చిన్నప్పుడే చిలక జోత్సుడు మీతో మ్యారేజ్ సెటిల్ చేస్తాడండి. హాయ్.
నిజమా అండి?
ఏమయ్యా, చిలకతో జోస్యం చెప్పింది మా అమ్మాయికి.
ఆయ్, నీ పేరేంటమ్మా?
నా పేరు మంగమ్మండి. ఆయ్.
చిలకమ్మ, ఈ ముద్దుల మంగమ్మకి జాతకం చెప్పమ్మా. నీకు కృష్ణుడు లాంటి దొంగ మొగుడతాడమ్మా. ఆయ్.
అంటే ఏటండి?
అంటే నీకు దొంగే మొగుడవుతాడన్నమాట. ఆయ్.
నాన్నగారండి, నేను ఆ దొంగనే పెళ్లి చేసుకుంటానండి. ఆయ్.
యాక్చువల్ గా నేను మీకు సారీ చెప్దామని వచ్చానండి.
ఎందుకండి?
ఈ బండ పోలీసులు మాటలేని కొంచెం బెట్టు చేశానండి, ఏమనుకోకండి ప్లీజ్ అండి.
అయ్య బాబోయ్, అది పర్లేదు. మరి మీరేం చేద్దాం అనుకుంటున్నారండి?
మీ సెయ్యిలా ఇయ్యండి.
యా?
ఇయ్యండి ప్లీజ్, ఇయ్యండి.
నమస్తే, నా పేరు నీలకంఠ, మాది రాయలసీమ. నాతో పాటు రక్తం పంచుకొని పుట్టిన నా సొంత అన్న బిడ్డ వీడు. అలాంటి రాయలసీమ బిడ్డ మీద ఎవడో చెయ్యేశాడంట. వాడి పేరు రంగా అంట. వాడిక్కడే ఉంటా అంట. ఎవడి దగ్గర రంగా అంటే? వాడెక్కడున్నాడో చెప్పండి, చంపేస్తా కొడుకు నిన్ను. రా.
బాబు, నా మనోడు ఏం చేయకండి అయ్యా, నీకు దండం పెడతానయ్యా. నాకు ఒక్కగానొక్క మనోడయ్యా, ఆ నేను చెయ్యొద్దు, నీకు దండం పెడతాను బాబు, ఆ నేను చెయ్యొద్దయ్యా, అయ్యా నీకు దండం పెడతానయ్యా.
ఎక్కడా
ఆడమ్మా బాబు లేనోడయ్యా, ఆడ నా నుంచి దూరం చేయకయ్యా, నీకు దండం పెడతానయ్యా.
ఎక్కడా ఎక్కడా?
అమ్మా
ఎవరు నువ్వు?
అన్న వద్దన్నా, ఆడేం చేయొద్దన్నా, వద్దన్నా అన్నా, నీ పోనా, నీ దండం పెడతాను, కాళ్ళు పట్టుకుంటా. ఒరేయ్, నువ్వు ఇక్కడ ఎందుకు వచ్చా? పోరా అన్న, నీ పోవే, పోనా పో. రంగా రంగా రంగా
నా బిడ్డ మీద చేస్తాను, ఎందుకున్నారా నీకు?
రంగా, అయ్యో రంగా, అయ్యో రంగా,
రేయ్ రంగా, ఇది రాయలసీమ కత్తి. ఈ కత్తికి బలవ్వాలంటే అదృష్టం ఉండాలరో.
బాబాయ్ వద్దు బాబాయ్, వదిలే బాబాయ్. నాన్న నేను చెప్తా కదా, నా మాట విను బాబాయ్.
ఉండరా.
సంపత్ బాబాయ్ వద్దు.
రంగా, అయ్యా అయ్యా, రంగా రంగా, అయ్యా, నీకేం కాలేదు కదా, నీకేం కాలేదు కదా అయ్యా, అయ్యా క్షమించమని అడగయ్యా, క్షమించేస్తారయ్యా. రా రంగా, రాయ్యా, రా, క్షమించేస్తాడు, పెద్ద మనసు చేసుకుని క్షమిస్తారయ్యా. అడగయ్యా, అడగయ్యా, అడుగు, అడగరా, అడుగు, అడుగు, అడగరా, అడుగు, అడుగు, అడుగు.
నన్ను క్షమించండి.
ఎవడా నువ్వు?
బయోడేటా గోబ్ మీద ప్రింట్ అయి ఉంటుంది, ఇంటికెళ్ళి చదువుకోరా.
బాబాయ్ ఈ రంగ కాదు బాబాయ్, ఈ రంగ కాదు.
రంగ కావాలరా నీకు? రంగ కావాలి నీకు?
బాబాయ్ బాబాయ్, ఇంకేం కాదు బాబాయ్, ఇంకేం కాదు. రేయ్ బాబాయ్, హాస్పిటల్ తీసుకెళ్దాం. వదలరా, వదలండి.
ఇక్కడ జరిగిందేది రంగాకు తెలియదు.
అసలు ఏంటి?
ఎందుకు అని దయచేసి అడగొద్దు. ఎవరక్కడ? ఎవరు?
ఎందుకు రంగాకి తెలియకూడదు? తెలిస్తే ఏం జరుగుతుంది? నాకు సమాధానం కావాలి.
పోరా.
అగో, రంగాగడ ఉన్న చేతగానోడు అనుకుంటున్నావా? రాయలసీమోళ్ళంటే భయపడ్డాడు అనుకుంటున్నావా?
ఏమి తెలుసురా నీకు సీమ గురించి? నీకు రంగాకు ఏమి తెలీదు రాయలసీమ గురించి. మీరు సినిమాలో చూసే సీమ కాదురా రాయలసీమ. అసలు మిమ్మల్ని కాదురా అనాల్సింది ఈ సినిమా.
అరింగా అరింగా ఆగండ్రా, ఎవడో తాగేసి పడిపోయినట్టున్నాడు రా. ఎవడీడు? లేపండ్రా. లేప్. ఎందుకు తాగుతారు, ఎందుకు పడిపోతారు? దుమ్ము కొట్టిపోయాడు రా. ఉఫ్. అరే ఈ ఫిగర్ని ఎక్కడో చూసినట్టుంది.
చూసినట్టుందా? ఎవరబ్బా అదే?
రంగా అన్న మనల్ని కలవటానికి వస్తే ఆ ముసలిదే మెడపెట్టి బయటకు గెట్టేసినట్టుంది.
అవునా అన్నా? ముసలి నిన్ను బయటికి గెట్టిందా అన్నా? ఏమందన్నా అది? ఒసే ముసలే, తల్లెవరో తండ్రి ఎవరో తెలియక ఏకలి రంజన్లా తిరుగుతున్న నన్ను మా అన్న ఆదరిస్తే నువ్వు మెడ పట్టుకొని బయటికి గెంటుతావా? ఒసే ముసలి,
రంగా
దాన్ని బయటికి తీసుకురండి రా. పట్టండి రా దాన్ని. అటు ఇటు తేల్చుకుందాం. రావే బయటికి. ఒసే ముసలి, అసలు ఎవత్తువే నువ్వు? నన్నేమన్నా కన్నావా? ఎక్కడో కొట్టుకొచ్చి సగం రోజులే పెంచావు. నేను రంగాజీ దొంగ అవడానికి కారణం ఎవర్రా? ముసలే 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 ముసలే. ఒరే బావా, ఆ ముసలి, ఒసే ముసలే, ఇవాళ నుంచి నీకు నాకు కట్టు.